ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేశారని స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు అని అందరూ గుర్తింపుగా రెండవసారి రైల్వే కోడూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్ డైరెక్టర్ గా అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడికి సహకరించిన రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రూపానందరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన కాటూరు నరసింహులు. అనంతరం కూటమి పరిపాలనలో జరిగినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి కాటూరు నరసింహులు ప్రసంగించారు.
అందరికీ నమస్కారము. మాది రైల్వే కోడూరు నియోజకవర్గం, చిట్వేలు మండలం, తిమ్మాయిగారిపల్లి గ్రామము పంచాయతీ. నేను చిట్వేలు మండలం ఏఎంసీ డైరెక్టరు, రైల్వే కోడూరు. నాకు ఏఎంసీ డైరెక్టర్ ఇచ్చిన మా ఇన్ఛార్జి వర్యులు రూపానందరెడ్డి గారికి నమస్కారాలు. మేము పార్టీలో ఎటువంటి ఏ, పార్టీ కార్యక్రమాలకు కానీ ఎటువంటి కార్యక్రమాలు పార్టీ తరఫున జరిగినా నిత్యం హాజరవుతూ ఉంటాము. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీలోనే ఉన్నాము. మా గ్రామం తిమ్మయ్య గారిపల్లి, అందరూ ఒకే పార్టీ, ఒకే కులము. మాకు చంద్రబాబు నాయుడు అన్న పార్టీ పెట్టినప్పటి నుంచి రామారావు గారన్నా మాకు అభిమానము. పార్టీ మాకు పార్టీ సిద్ధాంతాలకు ఎప్పుడు కట్టుబడి ఉంటాము. మేమైతే చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి అభివృద్ధి కార్యక్రమాలకు అభినందనలు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అన్నదాత సుఖీభవ అయితేనేమి, స్త్రీశక్తి పథకం అయితేనేమి, తల్లికి వందనం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. కొంతమంది కాని వాళ్ళు చెప్తూ ఉంటారు, డెవలప్మెంట్ అంటే ఏందో తెలియని వాళ్ళు, జగన్ లాంటి వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చినాంచి డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉన్నది. కావున మేము పార్టీ సిద్ధాంతాలకు ఎప్పుడు కట్టుబడి ఉండి పార్టీకి పనిచేస్తాము. పార్టీ మాకు ప్రాణము. చంద్రబాబు నాయుడు అన్నా లోకేష్ బాబు అన్నా మాకు గుండెకాయ సమానము. మేము ఎప్పుడూ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటాము. పార్టీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మే మా జీవితకాలం, మా పిల్లల జీవితకాలం మేము పార్టీకి పనిచేస్తూ ఉంటాము. నాకు ఈ ఏఎంసీ డైరెక్టరీ నేనే అడిగి తీసుకునేది కాదు. మనం అన్ని కార్యక్రమాల్లో పనిచేస్తూ ఉంటాం, చురుగ్గా పాల్గొంటూ ఉంటాడని వాళ్ళే మా ఇన్ఛార్జీలు రూపానంద రెడ్డి గారు పిలిచి ఇచ్చాడు. ఇప్పుడు మా ఇన్ఛార్జి కూడా మాకు బాగా సహకరిస్తున్నాడు. మంచి అభివృద్ధి పనులకు కానీ మాకు ఎటువంటి ఆటంకం జరగలేదు. మాకు రూపానంద రెడ్డి గారితో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన మంచి డెవలప్మెంటు, మంచి మంచి మనసున్న మనిషి మాకు ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కావున తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందుతుంది. పార్టీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము పార్టీకి పనిచేస్తాం.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు. కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి.